హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఇంట్లో బాగా పండిపోయిన Papaya ఉన్నప్పుడు ఇలా ఒకసారి స్వీట్ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా బాగుంటుంది. కేవలం 3 వస్తువులతో. కొత్తగా ఏమైనా ఫుడ్ డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. హల్వాస్ అలా ఇష్టపడే వాళ్ళకి కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం ఫస్ట్ బాగా పండిపోయిన పప్పాయని పైన పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, బాగా పండిపోయింది కదా. ఇలా పండిపోయిన Papaya అయితే స్వీట్కి చాలా బాగుంటుంది. ఇలా పండిన దీన్ని ఏదైనా గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలిచి తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని నేను 2 కప్పుల పప్పాయి ముక్కలు వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ తక్కువ మీకు నచ్చిన క్వాంటిటీని బట్టి వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా ఫైన్గా పేస్ట్ అవ్వాలి. ఇలా పేస్ట్ అయినప్పుడు దీంట్లోకి 2 కప్పులు మనం పప్పాయి ముక్కలు వేసుకున్నాం కదా, దానికి అరకప్పు కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేసుకోండి. అలాగే 1 కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది చూపించే విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కలర్ మనకి ఫస్ట్ ఇలా లైట్గా ఉంటుంది కానీ బాయిల్ అయ్యే కొద్దీ మనకి కలర్ వచ్చేస్తుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దీన్ని అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకుని ఈ గిన్నెని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి ఉండకట్టేస్తుంది. అందుకోసమని ఇది మనకి కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కలర్ కొంచెం డార్క్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా కలుపుతూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనకి కలర్ చూడండి కొంచెం తిక్కగా అయింది. Papaya న్యాచురల్గానే మనకి కలర్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం తిక్కగా అయినప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసిన స్వచ్ఛమైన ఆవు నెయ్యి. నెయ్యి ఎలా చేయాలో ఆల్రెడీ నేను వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే ఒకసారి చూసి ట్రై చేయండి. నెయ్యి వేసిన తర్వాత అంతా కలుపుకుని కొంచెం ఇలా లూజ్గా అయినప్పుడు దీంట్లోకి 3/4 కప్పు పంచదార కానీ బెల్లం తురుము కానీ వేసుకోవాలి. ఒకవేళ Papaya స్వీట్ తక్కువగా ఉంది అనుకుంటే 1 కప్పు వరకు వేసుకుని ఇదంతా కలిసి వరకు కలుపుకొని మూత పెట్టి దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకాస్త తిక్కుగా అయిన తర్వాత చూడండి మనకి ఇలా చిటపట్లాడినట్టుగా అవుతుంది, అందుకోసం మూత పెట్టుకోండి. ఇది ఇంకొంచెం ఇలా దగ్గర పడినప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇదంతా కలుపుకొని ఇంకాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడే కొద్దీ మనకి కలర్ అనేది థిక్గా అవుతుంది. చూడండి కలర్ మనకి ఇలా వచ్చినప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు, అలాగే గరిటెతో ఇలా అన్నప్పుడు మనకి కొంచెం ముద్దలుగా పడినట్టుగా ఉంటుంది కదా. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ఒక ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దీంట్లోకి మనం రెడీ చేసుకున్న Papaya పేస్ట్ మొత్తం వేసుకోవాలి. స్వీట్ ఈ Papaya స్వీట్ వేసిన తర్వాత గరిటెతో ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుని దీన్ని మొత్తం పూర్తిగా చల్లగా అయ్యే వరకు వదిలేయాలి. ఒక గంట గంటన్నర సేపు వదిలేసిన తర్వాత మనకి ఇది సెట్ అవుతుంది. గంటన్నర తర్వాత చూడండి ఇంకాస్త తిక్కుగా అయింది కదా కలర్. ఇలా ఉన్నప్పుడు ఇలా మనం చేపెట్టినప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ టైంలో సైడ్స్ చాకుతో లూజ్ చేసుకుని పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే ఈజీగా వస్తుంది. చలికాలం కాబట్టి ఒకవేళ నెయ్యి రాసిన వాళ్ళు ఇలా ట్యాప్ చేసినప్పుడు రాకపోతే ఈ గిన్నెని కొంచెం వేడి చేసి ఇలా రివర్స్ చేసుకోండి, ఈజీగా వస్తుంది. మనకి నెయ్యి గడ్డ కడుతుంది కాబట్టి కొంచెం రావడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని మీకు నచ్చినవి ఏవైనా సరే గార్నిష్గా చేసుకుని వేసుకుని దీన్ని బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఇది స్కిన్ గ్లోయింగ్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. చాలా ఖచ్చితంగా ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.